గుడివాడలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే కొడాలి నానికి సీఎం వైఎస్ జగన్ రెడ్డి చెక్ పెడుతున్నారా? నమ్మిన బంటు, తన కోసం ప్రాణాలిచ్చే వ్యక్తి కొడాలి నాని అని అసెంబ్లీ వేదికగా చెప్పిన సీఎం ఇప్పుడు ఆయన్నే పక్కనే పెడుతున్నారా? ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కొడాలి కంచుకోట అయిన గుడివాడ నుంచి టికెట్ ఇవ్వలేనని తేల్చి చెప్పేశారా? ఇందుకు ఇటీవల జరిగిన ఒకటి రెండు పరిణామాలే బలంగా చేకూరుస్తున్నాయా? అంటే తాజా పరిస్థితులను బట్టి చూస్తే ఇవన్నీ అక్షరాలా నిజమేనని అనిపిస్తుంది. ఇంతకీ వైఎస్ జగన్ ప్లాన్ ఏంటి? నానిని నిజంగానే పక్కనెడుతున్నారా? కొడాలి నానిని కాదని జగన్ ఇంకెవరిని గుడివాడ నుంచి బరిలోకి దింపాలని అనుకుంటున్నారు? సోషల్ మీడియా వేదికగా వైసీపీ కార్యకర్తలు, నాని వీరాభిమానులు ఏం చర్చించుకుంటున్నారు? తెరపైకి వచ్చిన కొత్త అభ్యర్థి ఎవరు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు చూద్దాం. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఇప్పటి వరకు 60కి పైగా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించిన జగన్ రెడ్డి కొన్ని కీలక జిల్లాలు, నియోజకవర్గాల జోలికి వెళ్లలేదు. ఇందులో కొడాలి నాని ప్రాతినిధ్యం వహిస్తున్న గుడివాడ కూడా ఉంది. కొడాలి నానికి టికెట్ ఇవ్వొద్దని ఓ వర్గం, ఇచ్చి తీరాల్సిందే లేకుంటే వైసీపీ పని అయిపోయినట్టేనని ఇంకో వర్గం, ఇలా ఆ నియోజకవర్గంలో రాజకీయం గందరగోళంగా ఉంది. నానికి తప్ప మరొకరికి ఛాన్స్ ఇచ్చే ప్రసక్తే లేదని ఆ మధ్య వైసీపీ పెద్దలు కూడా పరోక్షంగా సంకేతాలు పంపినప్పటికీ తాజాగా గుడివాడ పట్టణంలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు వెలిశాయి. ఇందులో గుడివాడ పోటీకి దిగబోతున్న సీనియర్ నేత మండల హనుమంతరావుకు శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు ఉంది. ప్రధాన కూడళ్లలో ఎక్కడ చూసినా ఇందుకు సంబంధించిన ఫ్లెక్సీలు, బ్యానర్లే దర్శనమిస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియా వేదికగాను వైసీపీ కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. నాని స్థానంలో హనుమంతరావు అనే పేరు తెరపైకి రావడంతో నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యవహారం హాట్ టాపిక్ అవుతుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు సీఎంఓ నుంచి హనుమంతరావుకు పిలుపు కూడా వచ్చిందని వైసీపీ నేతలు ఫోన్లలో గుసగుసలాడుకుంటున్నారట. అటు నేతల మాటలు, ఇటు ఫ్లెక్సీలు, బ్యానర్లతో గుడివాడలో జరుగుతున్న పరిణామాలపైనే అందరి దృష్టి ఉంది. హనుమంతరావు వైసీపీ సీనియర్ నేత, దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడిగా గుర్తింపు ఉంది. ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి టీడీపీ కంచుకోటగా గుడివాడ నాటి నుంచి నేటి వరకు కొడాలి నాని అడ్డాగానే ఉంది. కొడాలి టీడీపీలో ఉన్న, వైసీపీలో ఉన్న సొంత ఇమేజ్తో గెలుస్తూ వస్తున్నారన్నది అభిమానులు, అనుచరులు చెప్తున్న మాట. 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో పార్టీలు వేరైనప్పటికీ కొడాలి నాని వరుసగా గెలుస్తూ వచ్చారు. 2019లో వైసీపీ గెలిచిన తర్వాత జగన్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. తిరుగులేని బలమైన నేతగా పేరు ప్రఖ్యాతలు గాంచిన వీటన్నింటికి మించి వైఎస్ జగన్కు నమ్మిన బంటుగా, అత్యంత ఆప్తుడిగా ఉన్న నానికి టికెట్ ఇవ్వట్లేదన్న వార్త రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగానే మారింది. దీంతో పాటు సామాజిక వర్గం కూడా కొడాలికి పెద్ద ప్లస్ పాయింట్గా ఉంది. ఇప్పుడు నానిని కాదని హనుమంతరావును వైఎస్ జగన్ నిజంగానే పోటీ చేయిస్తున్నారా? అంత సాహసం చేశారా అన్నది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ గుడివాడలో మార్పులు చేర్పులు జరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయన్నది సీఎం జగన్ రెడ్డికి బాగానే తెలుసు. ఇన్ని తెలిసిన జగన్ నమ్మిన బంటును కాదని హనుమంతుడికి టికెట్ ఇస్తారా? అసలు ఈ ప్రచారంలో నిజమెంత? ఫ్లెక్సీలు, బ్యానర్లు జస్ట్ ఇలా కట్టడానికే సరిపోతాయా? లేకుంటే టికెట్ వరకు వెళ్తాయా అనేది తెలియాలంటే మరి కొన్ని గంటలు ఆగాల్సిందే మరి.